ట్ల పోనేటి రాయస్వామి దేవాలయం తిరుమల తిరుపతి దేవస్థానము టేక్ ఓవర్ చేసిందంటే ఎప్పటి నుంచినో అలమనేరు పరిసర ప్రాంతాల వాసుల యొక్క కళ ఎన్నో సందర్భాల్లో చాలామంది ముఖ్యమంత్రుల దగ్గర ప్రయత్నం చేశాం ఎప్పుడు జరగంది కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నేను కూడా ఆ రోజు శాసనసభ్యుడిగా నేను ఆయన కోరింది అది ఒక్కటే ఎందుకంటే నాకు అది అవసరం మీరు దయచేసి ఇది చేసి ఇవ్వండి అని అడిగితే ఇమ్మీడియట్గా దాన్ని టేకప్ చేసి ఈరోజు టీటీడీ ద్వారా ఆ టెంపుల్ డెవలప్ అంటే కిరణ్ కుమార్ రెడ్డి వల్లనే రోజు నియోజకవర్గానికి రావచ్చు మన ప్రాంత ప్రజలందరూ కూడా ఆయన్ని ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలని నా ఒక చిన్న విషయం నా ఇప్పుడు కీలపట్ల వచ్చి టీటీ కలిపినారు చాలా సంతోషం నా గుడి చాలా ప్రాచీనం కలిగింది రెండోది ఏమిటంటే డబుల్ రోడ్ లేదునా హైవే రోడ్డు పక్కలో ఉంది కర్ణాటక బస్సులు తమిళనాడు బస్సులు అక్కడ పోవాలంటే డబుల్ రోడ్ లేదునా ఒక కారు పోతే కూడా ఇబ్బందినా సైడ్ ఎత్తాలంటే మనం కానీ డబుల్ రోడ్ వేస్తే కదా కాణిపాకం లాగా డెవలప్ అవుతుంది ఒక ఇదినా మనకి హైవే పక్కల గుర్తు చేయాల్సిన అవసరం ఈ ప్రాంతం వాళ్ళకి నేను చెప్పిన ప్రయత్నం చేశాను తప్పనిసరిగా రేపు దాన్ని కూడా ఎందుకంటే నాట్ ఓన్లీ కేలపట్లే కాదు రింగ్ రోడ్ మళ్ళీ కేలపట్ల నుంచి జరావరపల్లికి వచ్చి మళ్ళీ నేను ఎన్ఏ కలపడం ఈ మదనపల్లి రోడ్డు నుంచి ఆ రోడ్డుకి లింక్అప్ చేసుకోవడానికి అది అవకాశం ఉంటుంది కాబట్టి అది రింగ్ రోడ్గా తీసుకొని దాన్ని డబుల్ రోడ్ చేసే ప్రయత్నం తప్పనిసరిగా భవిష్యత్తులో చేయడం చేయడానికి ప్రయత్నం జరుగుతుంది మొట్టమొదటిసారి చిత్తూరులో ఫంక్షన్

చాలా సంవత్సరాల నుంచి సంబంధాలు ఉన్నాయి ఎప్పుడు కూడా రాజకీయాల్లో మేము ప్రత్యర్థులుగానే ఉన్నాం కానీ మా పర్సనల్ రిలేషన్షిప్ ఎప్పుడు కూడా వేరేగా ఉండేది పరస్పర గౌరవం ఇచ్చుకుండేవారు వారు చేసే పనులని అప్రిషియేట్ చేసారు ఇప్పుడు అదృష్టవశాంతో దురదృష్టవశాంతో ఇద్దరు ఒకటే కూటమికి రావటం లేదు మొట్టమొదటి ఎలక్షన్ ఒకటే కూటమిలో ఉంది పెద్ద ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి అరాచక పాలానికి చర్మగీతం పాడుతూ పెద్ద మ్యాండెట్ ఈ మూడు పార్టీలకి తెలుగుదేశం నాయకత్వంలో బీజేపీ జనసేన పార్టీలకు పెద్ద మ్యాండెట్ ఇవ్వటం చంద్రబాబు నాయుడు గారు మరోమారు ముఖ్యమంత్రి కావటం అక్కడ మోడీ గారు మరో మారు ప్రధానమంత్రి కావటం చాలా ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు చేసే విధంగా ప్రజల తీర్పు ఉన్నదనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది అమరావతి క్యాపిటల్కి ఏదైతే నిధులు కావాలని రాష్ట్ర ప్రభుత్వం కోరిన పదహైదు వేల కోట్లను వారు రిలీజ్ చేయటం జరుగుతూ ఉంది అదేవిధంగా మనకు పోలవరం ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేయాలి ఏదైతే ప్రజల ఆశ ప్రజలకున్న నీటి ఇబ్బందుల్ని తీర్చేదానికి దేశంలోనే అతి గొప్ప ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్ట్ ఏడు లక్షల ఇరవై వేల కొత్త ఐకట్టుకి అదేవిధంగా గోదావరిలో పది లక్షల స్థిరీకరణకు పది లక్షల ఎకరాలకు స్థిరీకరణకు కృష్ణాలో పదమూడు కృష్ణా బేసిన్ కింద పదమూడు లక్షల స్థిరీకరణకు అంటే ఇరవై మూడు లక్షల ఎకరాలకు స్థిరీకరణ ఏడు లక్షల ఇరవై వేల రూ కొత్త తొమ్మిది వందల అరవై మెగావాట్స్ హైడ్రో ఎలక్ట్రిసిటీకి తోడ్పాటు అయ్యే ప్రాజెక్ట్ అది మనకు హైడ్రో ఎలక్ట్రిసిటీ అంటే మనకు పది పైసలు పదహైదు పైసలకు యూనిట్ వస్తుంది దాన్ని త్వరగా పూర్తి చేసేదానికి ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకొని పూర్తి చేయాలి పోలవరం పూర్తి అయితే మన ప్రాంతాలకంతా కూడా కృష్ణా నీరు తెచ్చుకునేదానికి ఆస్కారం ఇది చాలా మందికి శ్రీశైలం నుంచే నీరు మనం తీసుకునే దానికి ఆస్కారం ఉంటుంది ఇవన్నీ కూడా మేలు జరగాలని పెరిగ మ్యాండేట్ ప్రజలు ఇచ్చిన ని సద్వినియోగం చేసుకొని చంద్రబాబు నాయుడు గారు వేగంగా ఇవి పూర్తి చేస్తారు అమరావతి కానీ పోలవరం కానీ అని ఆశిస్తున్నా మన ప్రాంతాలు మిగతా అభివృద్ధి కూడా త్వరగా చేయాలి ఏదైతే అరాచకాలు జరిగాయో ఏదైతే అవినీతి జరిగిందో వాటి అన్నింటినీ వాటి అన్నిటిపైన ఉక్కుపాలతో ప్రభుత్వం ముందరకు వచ్చి చేయాల్సిన అవసరం ఉంది ఏదైతే అన్యాయం జరిగిందో ప్రజలకు అటువంటి ప్రజలకు న్యాయం చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అదేవిధంగా ఏ ప్రోగ్రామ్స్ ఏంటి అనౌన్స్ చేసిందో ఎలక్షన్కి ఈ మూడు పైన నమ్మకం దానికి ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం మోడీ గారు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఇవ్వాలనో వాటన్నిటికీ కూడా మా పార్టీ తరఫున ఎంపీలు ఎమ్మెల్యేలు మేము అందరం కూడా కృషి చేసి రాష్ట్ర అభివృద్ధికి అందరూ కలిసి ముందరికి పోవాలని నేను ఆశిస్తున్నాను